హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Royal Recipes. నా యొక్క యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోస్ చూస్తున్న మీ అందరికీ కూడా చాలా thank you friends. మరి ఇంకొంతమంది నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ చూస్తున్నారు. సో దయచేసి అలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే మీ యొక్క సపోర్ట్ నాకు ఇచ్చి మా వీడియో సబ్స్క్రైబ్ చేసుకుని చూడవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి ఈ రోజు వీడియో చూసుకున్నట్లయితే ఎర్లీ మార్నింగ్ మనం బ్రేక్ఫాస్ట్ కింద ఏదో ఒక టిఫిన్ అనేది చేసుకుంటాం. సో ఆ టిఫిన్లో సరైన చట్నీ అనేది లేకపోతే ఆ బ్రేక్ఫాస్ట్ అనేది పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ పెద్దగా ఏం తినబుద్ధి కాదు. సో ఈ రోజైతే నేను పెసరట్లోకి మంచి కాంబినేషన్ అల్లం చట్నీ అయితే చేసి చూపించబోతున్నాను. మరి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, ప్రాసెస్ ఎట్లాగా ఏంటని మీకు చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఒక ప్యాన్లో ఒక 5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఒక 50 గ్రామ్స్ వరకు పచ్చిమిర్చి, ఒక 50 గ్రామ్స్ వరకు వేరుశనగ గుండ్లు, ఒక 50 గ్రామ్స్ వరకు అల్లం ముక్కలు తీసుకున్నాను. వీటిల్ని లైట్ గోల్డెన్ కలర్లో వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఎప్పుడూ కూడా లో ఫ్లేమ్లోనే పెట్టుకుని వేయించుకోవాలి. ఇట్లా లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటే అవి చక్కగా బాగా ఎగుతాయి అన్నమాట. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోయి అట్లాగే మనకి పచ్చడి అనేది కూడా టేస్ట్ అనేది ఉండదు. సో ఇట్లా నేను చూపించిన విధంగా లైట్ గోల్డెన్ కలర్లో వచ్చాక అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక చిన్నులపాయి పాయలుగా ఒలుచుకొని ఇట్లా దీంట్లో వేసేసుకొని ఇది కూడా మరో నిమిషం పాటు చక్కగా వేయించుకోవాలి పచ్చివాసన పోయేదాకా. అలాగే ఒక 3 పెద్ద టమోటోస్ని అయితే తీసుకున్నాను. ఈ టమోటోస్ అనేది మంచి ఎర్ర టమోటోస్ తీసుకోండి ఫ్రెండ్స్, వాటిల్లో నీరు అనేది ఎక్కువ ఉంటుంది. సో వీలైనంత వరకు కూడా ఫ్రెష్ టమోటోస్ని తీసుకోవడం మంచిది. సో ఇట్లా టమోటోస్ని కూడా వేసి మరొక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించుకున్నాను. ఇట్లా వేయించుకున్నాక దాంట్లోనే కొంచెం రుచికి సరిపడా ఉప్పు అనమాట. మీరు గళ్ళుప్పు అయినా తీసుకోవచ్చు, నేనైతే సాల్ట్ తీసుకున్నాను. సో ఈ ఉప్పును కూడా యాడ్ చేసేసి మరో 2 నిమిషాల పాటు వీటిని లో ఫ్లేమ్లోనే పెట్టి ఒకసారి కలుపుకొని దీనిని మూత పెట్టేసుకొని మొత్తం ఈ నీరు మొత్తం ఇంకిపోయేదాకా మగ్గనిద్దాము. సో ఈలోగా మనం కొంచెం బెల్లాన్ని తీసుకుందాం ఫ్రెండ్స్. నేనైతే తెల్ల బెల్లం తీసుకున్నాను. ఈ బెల్లం వచ్చి 100 గ్రామ్స్ అనమాట. మీకు ఇష్టమైతే నల్ల బెల్లం అయినా సరే వాడుకోవచ్చు. నా దగ్గర అవైలబుల్గా ఇది ఉందని చెప్పి నేను ఇది తీసుకున్నాను ఫ్రెండ్స్. ఒక 100 గ్రామ్స్ వరకు ఈ బెల్లాన్ని కూడా చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కాకుండా మీడియం సైజుగా చెతకు కొట్టేసుకుంటున్నాను. ఇట్లా చెతకు కొట్టుకున్నాక ఈ బెల్లాన్ని పక్కన పెట్టుకున్నాను. సో దాని తర్వాత మరొక 3 నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చూసుకుందాం. చూసారుగా ఫ్రెండ్స్, ఈ టమోటాస్ అయితే చక్కగా మెత్తగా ఉడికిపోయినాయి అనమాట. ఈ ఉప్పు ముందేయడం మూలన ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటికి కూడా ఈ ఉప్పు అనేది పట్టుంది, చాలా బాగుంటుంది చట్నీ కూడా. సో దాని తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకున్నాను. ఈ చింతపండును కూడా ఒకసారి వేసేసుకుని దాంట్లో కలుపుకుందాం. సో ఈ చింతపండు ఒక్క నిమిషం మగ్గాక అలాగే ముందుగా మనం చితక కొట్టుకున్న ఈ బెల్లాన్ని కూడా దీంట్లో యాడ్ చేసేస్తాం. ఈ బెల్లం ముందుగా ఇందులో వేయడం మూలాన మనకి మిక్సీ గ్రైండ్ చేసుకునేటప్పుడు ముక్కలు ముక్కలుగా అనేది తగలకుండా చక్కగా ఈ వేడి మీద మొత్తం అంతా కరిగిపోద్ది అనమాట. సో దాని తర్వాత ఒక కట్ట కొత్తిమీర తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. నేనైతే ఫ్రెష్ కొత్తిమీర తీసుకున్నాను. మీరు కూడా వీలైనంత వరకు ఫ్రెష్ కొత్తిమీరని తీసుకుని ఇలా చక్కగా సన్నగా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసేసుకుని పక్కన పెట్టుకోండి కొత్తిమీర. దాని తర్వాత ఇట్లా చల్లారిపోయిన ఈ ఇంగ్రీడియంట్స్ మొత్తం కూడా ఒక మిక్సీ జార్ తీసుకొని మొత్తం నేను చూపించిన విధంగా మీ మిక్సీ జార్లో వేసేసుకుందాం. సో దాంతోపాటు ఇందాక కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా మనం దీంట్లో యాడ్ చేసుకుందాము. కొత్తిమీర వేసుకోవడం మూలాన ఈ పచ్చడికి మరింత టేస్ట్ అనేది రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ కొత్తిమీర అనేది వీలైనంత వరకు ఫ్రెష్ది తీసుకోండి. చూసారుగా ఫ్రెండ్స్, నేను కట్ చేసుకున్న కొత్తిమీర మొత్తం కూడా దీంట్లో యాడ్ చేసేసేస్తున్నాను. ఇట్లా యాడ్ చేసేసుకుని ఈ చట్నీని మొత్తం మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను అనమాట. చూసారుగా ఫ్రెండ్స్, ఇట్లా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దాని తర్వాత తాలింపు కోసం ఒక ప్యాన్లో నేను ఇంకొక 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఈ ఆయిల్లో తాలింపులు పచ్చిపప్పు, ఆవాలు, జీలకర్ర, సాయమినపప్పు ఇవన్నీ వేసేసి ఒక 2 నిమిషాల పాటు వేయించుకుందాం. ఇవి కొంచెం రంగు మారాక దాంట్లోనే ఒక 2 ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకుందాము. ఈ ఎండుమిర్చి కూడా ఒకసారి కలుపుకున్నాక కొంచెం కరివేపాకుని యాడ్ చేసేద్దాం. ఈ కరివేపాకు అనేది కొంచెం ఎక్కువ వేసుకోండి ఫ్రెండ్స్, కళ్ళకి చాలా మంచిది. అలాగే కరివేపాకు ఫ్రెష్ తీసుకుంటే వాసన కూడా చాలా బాగుంటుంది మనకి. సో ఇట్లాగా ఇవన్నీ కూడా మగ్గిపోయాక ఈ తాలింపులోనే మనం గ్రైండ్ చేసుకున్న ఈ చట్నీ కూడా దాంట్లో వేసేసుకుందాం. సో ఈ చట్నీ కూడా అందులో వేసేసుకుని ఒకసారి ఈ ఆయిల్ మొత్తం ఈ ఇంగ్రీడియంట్స్ మొత్తం కలిసేలాగా ఒక నిమిషం పాటు మొత్తం కలుపుకుందాం ఫ్రెండ్స్. చూసారుగా ఫ్రెండ్స్, ఈ చట్నీ అనేది ఎంత బాగా కనిపిస్తుందో అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, నేను చెప్తున్నానని కాదు. ఈ చట్నీ అనేది పెసరట్లలో కానీ మామూలు దోశలకు కానీ చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. Thank.